మనోరన్నా
రమేష్ అన్న, అన్న
మన బాబునా
పరిచయం చేద్దాం, పరిచయం చేద్దాం అందరినీ.
మక్బుల్ అన్న కూడా రమ్మన్నాడు ఇట్లా.
పెడదామంటావు, ఇంకేంది నా పెట్టేది? పెట్టేటివే రాదే ఆయన రాక ఇట్లా ఎటున్నా
ఏంటి అంటే జగన్ సార్ చెప్పేసినాను కదా టూ పాయింట్ అని.
కొడుకు తీసుకోమాట రంగా. అలంకరించిన పెద్దలు, ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గ ఎంపీ మిథున్ రెడ్డి గారు, హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రెడ్డప్ప గారు రమేష్ రెడ్డి గారు, మన ఇన్ఛార్జ్ మబ్బులన్న గారు, షాన్ బాషా అన్న గారు, వజ్రా గారు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పంచాయత్ బోర్డు ప్రెసిడెంట్లు, కౌన్సిలర్లు, పార్టీని అభిమానించే ప్రతి కార్యకర్తకు పేరు పేరున స్వాగతం పలుకుతూ, ఎవరు ఎంతమంది పార్టీని దాటుకొని పోయినా కూడా, ఎవరు ప్రలోభాలకు లొంగినా కూడా ఈ పార్టీకి మేముండామని చెప్తూ, ఇంతటి వర్షంలో కూడా మీ ఆరాధ్య నాయకులు పెద్దిరెడ్డి గారి కుటుంబం మిథున్ రెడ్డి గారు వస్తున్నందుకు దారి పొడుగునా మీరు స్వాగతం పలుకుతూ, మీ మొహాలలో వెలుగు కనపడుతా ఉంది. ఆ నాయకుల్ని చూసిన మరుక్షణం మీలో మీ ఆనందం మేము చూస్తా ఉన్నాం, మేము గమనిస్తూనే ఉన్నాం. ఆ పార్టీ మీద, ఆ కుటుంబం మీద మీకు ఎంత అభిమానం ఉందో చూస్తూనే ఉన్నాం. అలాంటి వ్యక్తులు పదే పదే వచ్చి ఇక్కడ నాయకుల్ని, కార్యకర్తల్ని సమన్వయపరుస్తూ ధైర్యం చెప్తూ, మేమున్నాం, మేము వెనకాల మిమ్మల్ని నడిపిస్తామని చెప్పి ధైర్యం చెప్తూ ముందుకు తీసుకుతున్న తీసుకెళ్తున్నటువంటి ఇలాంటి నాయకుల్ని రాక మేము పదే పదే ఆకాంక్షిస్తామని తెలియజేస్తూ, మీరు పదే పదే వస్తూ వస్తూ ఉండాలన్నా ఇక్కడ మీరు కార్యకర్తలకి, నాయకులకి మీరు పదే పదే కనపడినప్పుడు మా గురుతర బాధ్యత మాకు గుర్తుకొస్తుంది, పార్టీ మీద మా బాధ్యత మాకు గుర్తుకొస్తుంది. ఇంతటి పెద్దవాళ్ళు ఇంత వినయంగా, ఇంత క్రమశిక్షణతో కార్యకర్తల దగ్గరికి వచ్చి అందరితో మమేకమైపోయి ఇలా నడుచుకోండి, అలా నడుచుకోండి అని డైరెక్షన్ ఇస్తున్నటువంటి ఇలాంటి నాయకుల నాయకత్వం మా ప్రాంతానికి అవసరం అని చెప్పి మీ గురుతర బాధ్యత మీకు గుర్తు చేస్తూ, మీ బాధ్యతల మధ్యన మీ క్రమశిక్షణ చూసిన తర్వాత మేము మేము ఎలా మెలగాలో మేము కూడా నేర్చుకుంటూ ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తామని రాబోయే రోజుల్లో మనకు పరీక్ష, అగ్ని పరీక్ష ఉంది సోదరులారా, గుర్తుపెట్టుకోండి. మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి, జెడ్పీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి, ఎంపీటీసీ ఎన్నికలు ఉన్నాయి, పంచాయతీ బోర్డు ఎన్నికలు ఉన్నాయి. వీలైతే కొత్త కొత్త రకాల ఎన్నికలు తీసుకొచ్చి మన ముందర పెట్టడానికి మన అపోజిషన్ పార్టీ సిద్ధంగా ఉన్నప్పుడు ఎలా ఎదుర్కోవాలా, ఎలా సమన్వయంగా ఉండాలా, మనం అందరం ఎలా ఐకమత్యంగా ఉండాలా, ఎలా పోరాడాలని చెప్పి ప్రజల్లో ఈ పొద్దు నుండి చైతన్యపరుస్తూ పార్టీని ముందుకు తీసుకుపోయే కార్యక్రమాన్ని నాయకులందరూ తీసుకెళ్లాలని ఆకాంక్షిస్తూ, ఈ నాయకత్వం ఇలానే బలంగా ఉండాలని, కదిరి ఎప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట అన్నది రాయలసీమ ప్రాంతంలో ఎవరు అడిగినా చెప్తారు కూడా. పొరపాటున నిన్న తక్కువ మార్జిన్తో ఆరు వేల ఓట్లతో మనం ఓడిపోయిండొచ్చు కాక ఎక్కడో పొరపాటు జరిగింది. భవిష్యత్తులో ఈ పొరపాటు మళ్ళీ మళ్ళీ జరగకోకుండా భారీ మెజారిటీతో మన పార్టీని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత గుర్తు చేస్తూ, రెండు వేల పద్నాలుగులో ఈ జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాల్లో పన్నెండు నియోజకవర్గాలు ఓడిపోతే రెండే రెండు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే దాంట్లో కదిరి ఒకటి ఉందని గుర్తు పెట్టుకోండి సోదరులారా. అంత వ్యతిరేక గాలిలో కూడా ఆ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కదిరి మీద ఎగిరేసిన ఘనత ఈ కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే దక్కుతుందని తెలియజేస్తూ, ఇలాంటి ఘనతలు, ఇలాంటి విజయాలు ఎన్నో అందిస్తూ ఆ జగన్మోహన్ రెడ్డి గారికి మనం గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి, మిథున్ రెడ్డి గారి కుటుంబం ద్వారా అక్కడికి మనం గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి మన బాధ్యత గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.